హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అంకుల్ అయితే చక్కగా మిద్దె తోటల మొక్కలన్నీ చూస్తున్నాడు. ఎలా ఉన్నాయి ఏంటని చూస్తున్నారండి మొక్కలన్నింటినీ. సాయంకాలం పూట మన తోట ఇలా ఉంది. ఆకాశం అయితే ఎంత బాగుంది చూడండి. పైకి వస్తే అసలు దిగాలనిపించదు, అంత అందంగా ఉంటదండి తోటలో. అసలు ఇప్పుడైతే మన తోట కూడా చాలా బాగా అయిందండి. ఇక్కడ చూడండి స్వీట్ లైమ్స్ ఎలా ఉన్నాయో చూసారా. మల్బరీ కొత్త మొక్క నాటానండి. ఇక్కడ చూడండి, దీన్ని ఏమంటారు మీరు, వీటి పేరు చెప్పండి. మేమైతే పోకబంతి అంటాం మా ప్రాంతంలో. ఇది ఒక్కటే కలర్ ఉంది మన దగ్గర. చూడండి చక్కగా పూత వచ్చేసింది. మీ వైపు ఏమంటారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇవైతే చేమంతులు, చిట్టి చేమంతి ఇది. ఇది గులాబీ అండి, రెడ్ గులాబీ, డార్క్ మెరూన్ గులాబీ. ఎంత బాగుంటదంటే ఇది చూడండి ఎంత బాగుందో, భలే ఉంటదండి. కొన్ని సంవత్సరాల నుండి మొక్కను కాపాడుతున్నా, కానీ ఇంకా ఎక్స్ట్రా మొక్కలు చేద్దామంటే మాత్రం ఇవి వీలవ్వట్లేదు, నాటుకోవట్లేదండి. అందుకే అదొకటే మొక్క ఉండిపోయింది. ఇలా ఉంది మన తోట, చిన్న తోట, అందమైన తోట ఇలా ఉంది. రోజు నన్ను చూస్తారు కదా, ఇవాళ అంకుల్ని చూడండి. అక్కడ గోరుచిక్కుడుకాయలు ఉన్నాయి. ఇదిగో ఈ బెండకాయ అసలు ముదిరిపోయింది, ఎవరు తెంపడానికి ట్రై చేసిండ్రు, ముదిరిందని వదిలేసినట్టున్నారు. ఇగో ఇక్కడ గోరుచిక్కుళ్ళు కూడా ముదిరిపోయినాయండి, చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి. టమాటాలు కూడా స్టార్ట్ అయినాయి మన తోటలో చూడండి. కాయలు కూడా స్టార్ట్ అయినాయి, పూత స్టార్ట్ అయింది. పాలినేషన్ ఈజీ, టమాటా పాలినేషన్ కి ఇలా కొమ్మలు ఊపాలి అంతే. ఇప్పుడు సాయంకాలం కదా, బీర పూలు చక్కగా పూసాయండి. ఇది ఎంత బాగున్నాయి కదా, మొక్క నిండు. ఇగో చీమలు కూడా ఉన్నాయి. అసలు పాలినేషన్ కి లేవండి ఈరోజు.
భలే ఉంది తోట. ఇక్కడ చూడండి, ఇదిగో ట్రాప్ ప్యాడ్స్, స్టిక్కీ ప్యాడ్స్ పెట్టాను. పండు దోమ కోసం పెట్టానండి, పండు ఈగ కోసం. బీర మొక్కలు ఏడుంటే అక్కడ ఇలా పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా పిందెలు వాడిపోకుండా చక్కగా ఎదుగుతాయి. ఇదిగో ఇలా ఎదుగుతాయండి. ఎంత దోమ పట్టుకుంది చూసారా వీటికి. ఆన్లైన్లో తెప్పించాను ఇవి. బ్లూ కలర్ ఎల్లో కలర్ రెండు కలర్స్ తెప్పించానండి. ఇవి ఇక్కడ బ్లూ కలర్ కట్టాను. దీనికి కూడా చాలా వచ్చింది చూడండి దోమ, చూసారా. ఇలా మనము ఆర్గానిక్ గా మనం పండించుకుంటాం కాబట్టి కూరగాయలు ఇలా ట్రాప్స్ అనేవి అరేంజ్ చేసుకుంటే బెటర్. నేను ప్రతి సంవత్సరం ఏం పెట్టలే అండి, ఈ ఇయర్ ట్రాప్స్ పెట్టడం జరిగింది. మంచి రిజల్ట్ ఉంది. చిన్న వీడియో నచ్చింది అనుకుంటున్నాను. చిన్నగా అప్డేట్స్ ఇచ్చాను అంతే అండి. ఇక్కడ ఒక సోర ఫ్లవర్ విప్పుకుంటుంది, కాసేపు అయితే విప్పుతుంది, పాలినేషన్ చేయాలండి. చూడండి, ఇది చూసారా తోట ఎలా ఉంది ఏంటని. ఈసారి చాలా రకాల బెండకాయ మొక్కలు వేసాను నేను. చూడాలి కాత ఎలా వస్తుంది, ఏం వెరైటీస్ మిగిలినవి, ఏం పోయినవి అని. ఇదొక వెరైటీ, ఇదొక వెరైటీ రెడ్ అక్కడ వచ్చిందండి అది ఈ కుండీలో రెడ్ కలర్ది. ఇగో పసుపు చక్కగా వచ్చిందండి, లకడాంగ్ పసుపు. ఇది మీకు ఇదివరకు చూపించాను, కొంచెం బ్రౌన్ కలర్ లో ఉంటది కాడ. పుదీనా అండి, భలే ఉంటదండి, ఫ్లేవర్ కూడా చాలా ఎక్కువ ఉంటది. ఇవైతే సీడ్స్ రెడీ అయినాయి. రేపు తోటకూర పని చేస్తాను, హార్వెస్ట్ చేస్తాను. ఇక్కడ చూడండి, ఇది మనకి ఇవేంటంటే పాలకూర అండి. ఇలా ఉంది మన తోట అంతా. అరే ఇక్కడ రోజెస్ చూడండి ఎంత బాగున్నాయి. ఇవి ఒకే మొక్కకి 2 కలర్స్ అండి. ఇగో పింక్, ఇగో ఇంకా కొంచెం డార్క్ పింక్, క్రీమిష్ పింక్. ఇక్కడ చూడండి గోల్డెన్ ఎల్లో, అసలు ఎంత బాగుంది కదండి. ఇది మన సబ్స్క్రైబర్ సౌజన్య గారు మన తోటకు వచ్చినప్పుడు ఇచ్చారండి ఈ మొక్క, చాలా బాగుంది. Thank you సౌజన్య. ఇగో మీరు ఇచ్చిన మొక్క ఎలా ఫ్లవర్స్ వచ్చినాయి చూడండి. ఇక్కడైతే ఫుల్ గడ్డి వచ్చేసిందండి. ఇక్కడ అన్ని చేమంతులు ఉన్నాయి, ఈ గడ్డి తీయాలి. ఇక్కడ రెయిన్ లిల్లీస్ కూడా ఉన్నాయి.
నేను ఇలాంటి ఆర్నమెంటల్ ప్లాంట్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు. అంటే నాకు ప్లేస్ తక్కువ ఉండి నేను మిగతా మొక్కలకే ఎక్కువ, కూరగాయ మొక్కలకే ఇంట్రెస్ట్ చూపిస్తున్నా అండి. ఇక్కడ చూడండి, normal cream colour rose, biscuit rose అంటారు కదా, అది మొగ్గలు వచ్చినాయి. మొత్తం బ్లూమింగ్లు ఉంది. ఇక చూడండి ఎంత మంచి చిగుళ్ళు వచ్చాయో, కొత్త చిగుళ్ళు. ఇక వీడు మనల్ని తోటని కాపలా కాస్తున్నాడు, పులి. ఓకే అండి, బాయ్ అండి అందరికీ, బాయ్ బాయ్ చెప్పండి. ఈ చిన్న వీడియో నచ్చింది అనుకుంటున్నా. తోట అప్డేట్స్ అండి. తోట అయితే ఇలా ఉంది. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోద్దు. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోద్దు. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. చివరి వరకు చూసినందుకు thank you so much అండి. మన తోట అయితే ఇప్పుడు అడవి అడవి ఉన్నట్టు ఉన్నది, అడవిలాగా చూడండి, ఫారెస్ట్ తలపిస్తుంది. హాయిగా ఉందండి అసలు తోటలోకి వస్తే చూడండి.
ఫారెస్ట్లో రెండు పులులు కూడా కనిపిస్తున్నాయి.
ఫారెస్ట్ లో 2 పులులు ఉన్నాయని చెప్తున్నారు అంకుల్. ఓకే అండి, బాయ్ అండి.